బాయ్ బాయ్, జాగ్రత్తగా వెళ్ళు.
Happy journey,
Thank you.
happy journey.
Kalyan అడిగినానని చెప్పు.
అలాగే అలాగే.
సరే పాప, bye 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 bye.
phone చేద్దాం.
Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఇదిగోండి, ఫైనల్లీ ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నాము. చక్కగా ఇక్కడ నుంచి మళ్ళీ ఒక త్రీ త్రీ డేస్ జర్నీ చేసి ట్రైన్ మీద అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఇది సెకండ్ టైం ఇక్కడ నుంచి Punjab కి అయితే వెళ్ళబోతున్నామండి. సో థర్టీ డేస్ లీవ్ అయితే అయిపోయింది. సో ఇక్కడ లగేజ్ అంతా చూడండి, ఇక్కడ వచ్చింది. మేము ఎలా తెచ్చామో అదే బ్యాగ్స్తో మళ్ళీ వెళ్ళాలి కదా తిరిగి అయితే, ఖాళీగా అయితే అసలు వెళ్ళకూడదు. వన్ టూ త్రీ ఇవి నార్మల్ హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. ఇందులో ఇంకా బయట ఫుడ్ అయితే ఉంది. సో వెళ్ళేసరికి క్లీన్ చేసి పెట్టేసామన్నమాట రూమ్ అంతా కూడా నీట్గా, బెడ్రూము. ఇదిగోండి రాము అయితే మళ్ళీ ఇంకో టూ డేస్కి వెళ్తాడు. నువ్వు వెళ్ళవు రాము? పాప మేము వెళ్ళిపోతాం, ఒక్కరు అయిపోతారండి రాము అయితే. మంచి కళ్యాణ్ పంపించాడు, ఎంజాయ్ కదా
ఇక్కడ ఏం చేస్తున్నాడు? ఎగ్జాక్ట్.
అంతే ఒట్టిగానండి. సో లైక్ స్టార్ట్ అయితే అవుతున్నామండి. ఎక్కడ నానా దేని గురించి ఏడుస్తాను నువ్వు? వెళ్ళిపోతాను నాన్న, లేకపోతే దేని గురించి ఏడుస్తాడు?
డాడీ వెళ్ళాడు, డాడీ వెళ్ళాడు.
అక్కడ చాక్లెట్ కావాలా? సో ఇంక ఇదిగోండి, ఇక్కడైతే మేము బయటకు వెళ్ళేటప్పుడు నిండుకుండ అయితే పెడతారనమాట. అలానే ఈరోజు కూడా కొంచెం పసుపు అవన్నీ వేసేసి బయట అయితే పెడతాం. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయ్యేసరికి ఏదో ఒకటి అనమాట. ఇప్పుడు ఇంకా నైట్కి ఫుడ్ కోసము ఫ్రైడ్ రైస్ అనమాట తేడానికి అయితే ఇప్పుడు వెళ్ళారు రాము అండ్ వీళ్ళ డాడీ అనమాట. ఇదిగోండి ఇంకా వచ్చిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోవడమే. అప్పటి నుంచి స్టార్ట్ అవుతాం స్టార్ట్ అవుతాం అంటున్నాం, బట్ ఏదో ఒకటి ఏదో ఒకటి ఇంకా బ్యాగ్లో వేస్తూనే ఉన్నాం అనమాట.
అయితే
వీడియో కాల్ చేయమన్నా?
నన్ను నీ ఫోన్ పోయింది, ఇప్పుడు వీడియో కాల్ ఎలా చేస్తావు?
సో అవన్నీ ఇంకా ఫోన్ ఇచ్చాం కాబట్టి అందులో ఇంకా చేస్తుంది అనమాట.
ఫోన్ పోయిందా?
చూద్దాం ఎంతవరకు వస్తుందో ఏంటనేది.
ఫోన్ పోయిందా?
ఇక్కడ నుండి
అనుకున్నా కదా మంచిగా వీడియో కాల్ చేస్తుండు.
ఏ చెప్తాను నేను.
ఓ నీకు
అవన్నీ ఎలా నొక్కలేటని అంటే ఎవరికైనా అడుగు చెప్తారు. ఇంకా
మంచిగా వెళ్ళి మంచిగా దిగి అలాగే ట్రైన్ కాడ గాబరా పడకండి.
టూ డేస్ అనమాట ట్రైన్.
అది ఎన్ని గంటలకు వస్తుంది?
తెలీదు. వీళ్ళు ఇంకా ఫ్రైడ్ రైస్ తీసుకుని వచ్చారు. ఇదిగోండి ఫ్రైడ్ రైస్.
మేలకెత్తినాను.
ఇది మాకు నైట్కి ప్యాకింగ్. ఇంకా బైక్ స్కూటీ అయితే లోపల పెట్టేస్తున్నారు స్కూటీ.
అంటే వీడి కోసం బయటకు వెళ్తున్నాడు. కార్ రాలేదు,
ఏటి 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 రామా?
కార్ రాలేదు, వీడి కోసం బయటకు వెళ్తున్నాను.
కార్ రాలేదండి, ఇంకా ముందు పెట్టుకుంటే బెటర్ కదా.
ఎంత బరువు ఉంది ఏంటి ఇది?
అది బరువు ఉంది, అందులో రాళ్ళు ఉన్నాయి.
లేకు లేకు లేకు.
ఇందులోనైతే అసలైనవి ఉన్నాయండి, వెళ్ళిన తర్వాత చూపిస్తాను. చాలా బరువు ఉంది.
మీరు కాల్ తీరా, కాల్ తీరా. తీరా నువ్వు ఆగురా.
ఏటైంది, తిరిగిపోయిందా? కార్ రాలేదండి, కానీ పెట్టి బయట పెట్ట బయట పెడుతున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడ వాటర్ can అండి. ఇది మేము అన్నమాట పది లీటర్లు, టెన్ లీటర్ వాటర్ బాటిల్. మేము వెళ్ళే వరకు టూ డేస్ అవుతుంది కాబట్టి ఇది ఇంకా రా మా మరిది వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది. మంచిగా వెళ్ళాలి జాగ్రత్తగా అనేసి మా వారు కూడా. ఇంకా స్టార్ట్ అవుతాం.
మొక్కరా చేతికి.
రండి రండి.
డాడీ కొన్ని
ఓకే గైస్, వచ్చేసిందండి క్యాబ్, బయలుదేరుతున్నాము.
Okay bro, happy journey.
Happy journey.
క్షేమంగా లాభంగా రండి.
Okay okay, thank you. నువ్వు కూడా జాగ్రత్తగా వెళ్ళు మైసూరు. అంటే అక్కడ క్యాబ్ అయితే వచ్చేసింది.
మనం
టైం వచ్చేసి ఫైవ్ అయ్యిందండి. ముందు వెళ్తున్నాము, ఎందుకంటే విక్కీ ఉంది కదా, వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది కాబట్టి తన కోసం
నాకు ఎప్పటి నుంచో వామిటింగ్ ఉన్నది, ఇప్పటి నుంచి వామిటింగ్ స్టార్ట్ అయిందా?
అవుతు చేస్తుంటావు కాబట్టి ముందు అన్నమాట మేము నువ్వు
నాకు చిన్నప్పటి నుంచి వామిటింగ్.
ఇది ఎలాగా లోపు పడుతుంది కదా, లోపలికి ఎలా బయట
ఇంకా నాని దగ్గర ఉండు. నానికి థర్డ్ బ్యాగ్, ఫోర్త్ బ్యాగ్ వీలు ఉంది కానీ ఒక్కొక్క బ్యాగ్ పెడితే అయిపోద్ది.
రియాన్స్ పట్టుకో. ఇది ఇవి రెండు పట్టు. ఆ రెండు కింద పట్టుకున్నాను కదా.
బ్యాక్ సైడ్
అది పట్టుకోండి
ఇది పెద్ద బ్యాగ్ కదా, ఇందులో వెనకాల అయితే సరిపోద్ది, ఒకటే వస్తుందేమో. ఇది ఇంక పెట్టాలి.
ఇదిగో.
రే ఎందుకురా తిడతారు,
కింద కింద బాబాయ్ బాబాయ్.
వీడు అడవుడు ఎక్కువైపోతుంది.
ఓకే, నేను వెళ్ళిపోతాను.
జాగ్రత్త, హక్ చేసుకో, హక్ చేయి, హక్ చేయి మమ్మ. లియాన్ ఆడు ముందు వెళ్ళిపోండు, అన్ని లగేజ్ పెట్టేశారు. ఓకే గైస్, ఇంకా ఫైనల్లీ స్టార్ట్ అయితే అవుతున్నాము.
బాయ్ బాయ్.
ఇప్పుడైతే వీడైతే ముందే వెళ్ళిపోయాడు.
అరే హటోరే లేరా
పదండి ఇంకా కూర్చోండి.
లేకురా door తీయు.
Okay bro, happy journey, bye.
Thank you, నువ్వు కూడా జాగ్రత్తగా వెళ్ళు.
Happy journey,
Thank you.
happy journey.
కళ్యాణ్కి అడిగినానని చెప్పు.
అలాగే అలాగే.
పార్టీ డాడీ
టూ డేస్లో వెళ్ళిపోతాడు రాము కూడా.
విక్కీ బాయ్,
అమ్మా బాయ్ చెప్పు బాబాయ్కి.
బాయ్ చెప్పు బాబాయ్.
బాయ్ బాయ్ బాయ్.
లియాన్స్ బాయ్.
మళ్ళీ మన సంక్రాంతికి కలుసుకుందాం అందరం, అప్పుడు రావాలి సంక్రాంతికి.
గణేష్ పండుగ రారండి, మేము వస్తాం.
మరి రామ్ ఆయన గణేష్ పండుగ మీరు రండి, మేము మరి రావద్దు. సో ఇంక మళ్ళీ సంక్రాంతికే గాయస్.
ఓకే బాయ్.
అలా చెప్తే అలాగే.
ముద్దిచ్చే బాబాయ్కి, ముద్దిచ్చే బాబాయ్కి, ముద్దిచ్చే.
మంచి బాయ్, మంచి చదువుకో.
చెప్పలేదు నాకు.
చెప్పురా నానికి చెప్పు.
నానికి బాయ్ చెప్పు.
Bye bye
Bye bro,
Bye bro.
bye Ramu, bye
జాగ్రత్త.
Okay, happy journey, bye వదినా.
bye bye.
అమ్మా
సరే పాప, bye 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 bye
phone చేద్దాం.
నేను పంపిస్తున్నా. Okay bye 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 bye
Bye Nani.
bye. ఇదే
Okay bro,
bye bye.
Bye
జాగ్రత్త అమ్మా.
మళ్ళీ ఎప్పుడు కలుస్తాము.
Okay bye
Bye bye bye. Okay bro, జాగ్రత్త అమ్మా.
bye bye.
bye.
ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇదిగోండి, ఏం వంట అయితే పెట్టుకోలేదండి ఈసారి జర్నీకి మొత్తం కూడా, ఎందుకంటే ఈ ఎండకి వండినా కూడా మళ్ళీ ఖరాబ్ అయిపోయే ఛాన్స్ ఉంటాయి కాబట్టి మొత్తం కూడా ఇంకా రేపు ఎల్లుండి మొత్తం ఇంకా బయటనే తీసుకొని ఇంకా చపాతి చేద్దాం అనుకున్నాను. బట్ సమ్మర్ కదా, ఈ వేడి అనేసి ఇంకా చేయట్లేదు. ఇవన్నీ ఇంకా డ్యూటీకి వెళ్తే ఇంకా తీసేయడమే అనమాట అండి. ఇంక ఇక్కడ నుంచి వైజాగ్
మేమైతే శ్రీకాకుళం నుంచి అయితే బయలుదేరిపోయామండి. అంటే మేము మెట్టూరులో ఉంటాం కదా, అక్కడ నుంచి మళ్ళీ వైజాగ్ అనమాట. సో శ్రీకాకుళం నుంచి డైరెక్ట్గా ఢిల్లీకి ఉంటే మాత్రం బెటరు, కానీ మాకు అవైలబుల్ ఎప్పుడు ఉండదు అనమాట అట్లా. ఇంకా మేము క్యాబ్ మీద ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోతాము రైల్వే స్టేషన్ వరకు, ఎందుకంటే త్వరగా లేట్ అయినా కూడా బెటర్ కదా, అలా వెళ్ళిపోవచ్చు అనేసి మేమైతే క్యాబ్ బుక్ చేసుకుంటామండి డైరెక్ట్గా. దీనికి four five thousand four thousand five hundred అట్లా ఉంటుంది క్యాబ్కి డైరెక్ట్గా, త్రీ అవర్స్ కాబట్టి ఇంకా బుక్ చేసుకొని వెళ్ళిపోతాము. సో ఇంకా పాప అయితే ఫుల్గా వామిటింగ్స్ అనమాట ఆ రోజు, ఎందుకంటే ఆ రోజనే కాదు క్యాబ్ ఎక్కితే చాలు తనకి నాకు మొత్తం తిప్పేస్తుంది అనమాట. నేను ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా ఉంటా క్యాబ్లో, తర్వాత ఇంకా నాకు కూడా వామిటింగ్ స్టార్ట్ అయిపోద్ది. బట్ రాదు కానీ వామిటింగ్ స్టార్ట్ అవుతుంది. నిమ్మకాయ అయితే పట్టుకుంటాను, పాపకైతే నిమ్మకాయ పట్టుకున్న ఏమైనా కూడా తనైతే ఆల్రెడీ తిన్నదంతా కూడా కక్కేసింది. ఎప్పుడు అసలు ఆకలి అన అనదు, కానీ ఆ రోజు ఏం చేసిందంటే క్యాబ్లో ఆకలి ఆకలి అని చెప్పింది. నేను వెంటనే ఇంకా ఫై తినబెట్టేసాను అనమాట. తినబెట్టడంతో ఒక హాఫ్ అన్ అవర్కి మొత్తం ఇంకా వామిటింగ్ చేసేసింది. ఇంక తర్వాత కాసేపు అయ్యాక వన్ అవర్తో మళ్ళీ తినిపించాము. సో ఇంకా వైజాగ్ వచ్చిన తర్వాత అండి, స్టార్టింగ్ విశాఖపట్నం నుంచి మేము ఢిల్లీకి అనమాట ట్రైను, ఫస్ట్ ట్రైన్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మేము నైట్ ఇంకా ఏం వంట అనేది పెట్టుకోలేదు, డైరెక్ట్గా ఫ్రైడ్ రైస్ అయితే బుక్ చేసుకున్నాము. అంటే ఇంటి దగ్గర ఉంటుంది, వాళ్ళకి ముందే చెప్పేసామండి, వాళ్ళైతే చేస్తారనమాట. వన్ ఫిఫ్టీ అనుకుంటా, టూ వచ్చేసి త్రీ హండ్రెడ్ అలా తీసుకొని చక్కగా మళ్ళీ ఇంకా ఫ్రైడ్ రైస్ తినేసి ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ చేసామండి. అండ్ జర్నీ అంటే ఇంకేముంటుంది, ఇంకా నైట్ ఎక్కామనుకోండి మార్నింగ్ అంతా కూడా డే ఉందన్నమాట. ఈసారి నాకు అంతగా జర్నీ అయితే అనిపించలేదు. ఎప్పుడైతే నైట్ మనము ట్రైన్ అనేది ఎక్కుతామో మార్నింగ్ ఒకటే డ్రో డే ఉంటుంది, ఇంక మళ్ళీ నైట్ ఇంకో నైట్ అనమాట. టూ నైట్స్ అండి స్టే చేసాము ట్రైన్లో. సో అందుకే నాకు ఈసారి పెద్దగా ఎక్కువ జర్నీ అనిపించలేదు, కానీ లగేజ్ ఎక్కువ అయిపోయిందండి. సో లగేజ్ అయితే ఈసారి
లియాన్స్ ఇదిగోండి మార్నింగ్ అయిందా, నేనైతే బ్రెడ్ జామ్ తీసుకుని వచ్చానండి. బ్రెడ్ ఎందుకంటే టిఫిన్ ఇంకా వస్తుందో రాదో తెలియదు కదా, ఇంకా అందుకోసం ఇదైతే ఇది నార్మల్గా ఇది అడ్వాన్స్గా తీసుకొని వచ్చాను బ్రెడ్.
నేనేస్తాను నీట్గా. వచ్చిందా?
దాన్ని బట్టి ఇదిగోండి వీడు అయితే తింటున్నాడు. బాగుందనా? నచ్చిందా? నచ్చిందా? ఇప్పుడు వచ్చేసి అడ్వాన్స్కి తేవడం బెటర్ అయ్యింది. టిఫిన్ అయితే అసలు వస్తలే, ఇప్పటి వరకు అయితే రాలేదండి. నైన్ అయిపోయింది. వద్దులే నేను వేసుకుంటాను. అలా కాదు అలా కాదు, చాలు ఇంక నాకు చాలు.
మూచ మూచ మూచ.
రియాన్స్ ఏం చేస్తున్నావు? సో ఇదిగోండి, ఇంక ఇక్కడ టైం పాస్ అవ్వడానికి అయితే లూడో గేమ్ అయితే ఆడుతున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది మార్నింగ్. ఇంకా నెక్స్ట్ డే ఉంది. ఇదిగోండి, ఇంక ఇక్కడైతే గేమ్ ఆడుతున్నారు. మేము కూడా జాయిన్ అవ్వాలా?
నో.
ఆడాలనా? సీట్స్ మావే కానీ అక్కడ ఏం లేదు. ఇక్కడ ఫుల్గా ఇదే సీట్లో కూర్చున్నారండి. వెళ్తూ ఉన్నాం. జర్నీ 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 అనండి బాబాయ్. ఇరవై గంటలు, ఇప్పుడు ఒక పన్నెండు గంటలు అయినట్టుంది. ఇప్పుడైతే లంచ్ టైం అనమాట. వస్తే తీసుకుందామని వెయిట్ చేస్తున్నాము, రావాలి అండి. ఏదో మా హస్బెండ్ బుక్ చేస్తున్నారు, బట్ ఎంతలో చేద్దాం అనుకుంటున్నాం.
జొమాటో అయినా స్విగ్గీ.
జొమాటో స్విగ్గీ వచ్చేది ఇక్కడికి, బట్ ట్రైన్లోనే తీసుకుందాం అనేసి అనుకుంటున్నాం. ఆకలి అయితే వేస్తుందండి. లాస్ట్ టైం ఏంటంటే అక్కడ నుంచి వచ్చేసరికి మా ఫ్రెండ్స్ అందరు కూడా రోడ్లు కట్టారు, ప్రాబ్లం ఏం లేదు. బట్ ఈసారి ఏంటంటే ఇంకా నా నైట్ బయలుదేరాం కాబట్టి నేను ఏం ప్రిపేర్ చేసుకోలేదన్నమాట. సో ఇంకా ఖరాబ్ అవుతాయి అనేసి ట్వంటీ అవర్స్ జర్నీ అయితే ఉంది, తక్కువే.
సో ఎప్పుడైనా అండి బెటర్గా నేను చెప్పాను కదా, బ్రెడ్ జాము పిల్లలు ఉన్న వాళ్ళైతే జర్నీకి అయితే పట్టుకోండి. జర్నీలో మనకు అప్పుడప్పుడు అవైలబుల్ ఉండదు, మనకు ఆకలేసినప్పుడు రాకపోతే మళ్ళీ ఇంకా పిల్లలకి అవ్వదు కదా. అందుకోసం నేను జ బ్రెడ్ జామ్ పట్టుకున్నాను కాబట్టి వాళ్ళకైతే సరిపోయింది. ఇంకా లంచ్కి వచ్చేసి మేము బుక్ చేసుకున్నాం ట్రైన్లోనే. సో రెండు అనమాట, ఇవే ఇంకా ఫుల్ అయిపోయి రోటీ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి పిల్లలకి మాకు ఈ టూ అనమాట సరిపోయింది. ఇది వన్ ఫిఫ్టీ అట్లా అనుకుంటాం. ఈసారి ఫుడ్ మాత్రం చాలా బాగుందండి.
వచ్చేసాం, రీచ్
ఇంకా న్యూ ఢిల్లీ అయితే రీచ్ అయిపోయాము.
న్యూ ఢిల్లీ.
మేము ఇక్కడ నుంచి బటిండాకి అనమాట ట్రైన్ అనేది వెళ్ళాల్సింది. మేము డైరెక్ట్గా అయితే అస్సలు దొరకట్లేదు. డైరెక్ట్గా ఫరీద్కోట్కి దొరికింటే కనుక మేము వెళ్ళిపోతుండే. కానీ ఢిల్లీ నుంచి మళ్ళీ మేము వేరే స్టా స్టాప్కి వెళ్ళామండి. సో మాతో పాటు ఇంకో తెలుగు అతను ఆ భయ్య ఉంటే కనుక వాళ్ళ కలిసి వేరే స్టాప్కి అయితే వెళ్ళామండి ట్రైన్ దిగిన తర్వాత. సో మీకు ఇక్కడ చూపిస్తాను. ఇప్పుడు నేను అప్పుడు స్టార్టింగ్లో మాకు ఫస్ట్ పోస్టింగ్ వచ్చినప్పుడు ఢిల్లీలో అయితే దిగేసి మీరట్కి వెళ్ళే వాళ్ళము. కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఢిల్లీ రైల్వే స్టేషన్ అయితే మళ్ళీ చూసాము. ఇక్కడ స్టేషన్ దిగిన తర్వాత ఆంధ్రాది హోటల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. బట్ మాకు అక్కడికి వెళ్ళేంత టైం లేదు. ఒకే హాఫ్ అన్ అవర్లో మా మళ్ళీ ఇంకో ట్రైన్ అయితే పట్టుకోవాలన్నమాట. సో అందుకే ఇంకా ఆ తెలుగు అన్నయ్య అండ్ మేము ఇద్దరం కూడా కలిసి ఒకేసారి బుక్ చేసుకున్నాము. ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా. ఇద్దరు ఇంకా కలిసి వెళ్తే కనుక బెటర్ కదా, ఒకరికైనా అదే అవుతుంది, సెకండ్ ఇద్దరికైనా అదే అవుతుంది కాబట్టి షేరింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మేము న్యూ న్యూ ఢిల్లీ నుంచి అనమాట, ఢిల్లీ నుంచి రైల్వే స్టేషన్కి ఇంకోటి క్యాంట్కి అయితే వెళ్తాం. డైరెక్ట్గా స్టేషన్ నుంచి మాకు దొరుకుంటే బెటరు, కానీ మళ్ళీ ఇంకొక క్యాంట్కి అయితే వెళ్ళేసి అక్కడ నుంచి మేము బటిండా స్టేషన్.
వచ్చేసి
న్యూ క్యాంట్కి అయితే వచ్చామండి, ఢిల్లీ క్యాంట్కి. ఇక్కడ నుంచి మళ్ళీ బటిండా అనమాట. మళ్ళీ అక్కడ నుంచి ఇంకో టూ అవర్ జర్నీ అనమాట. ఇదిగోండి ట్రైన్ అయితే ఉంది. మళ్ళీ ఇక్కడ మార్చాలి. మొత్తం త్రీ ట్రైన్లు అండి. క్యాన్ తెచ్చుకున్నామా నిన్నటిది, ఇప్పుడు వరకు అయితే సగం అయింది, ఈరోజు సగం అయిపోద్ది. ఇవన్నీ లగేజ్ పెట్టాలి. ఇంకా వెళ్ళిన తర్వాత చూపిస్తాం అంతే. ఇంకా బ్రష్ కూడా చేయలేదు.
ముందు చూసిన జర్నీ అంతా కూడా మేము ఊరు నుంచి మొ జస్ట్ ఢిల్లీ వరకు మాత్రమేనండి. సో ఇది నెక్స్ట్ డే అనమాట. డే కాబట్టి మాకు జర్నీ అనిపించలేదు అన్నాం కదా. సో మార్నింగ్ అయితే ఇంకా బ్రష్ చేసేసి చక్కగా పిల్లలు అందరం కూడా బ్రష్ చేసాము. ఇంకా మీ నేను ఏదైతే బ్రెడ్ తెచ్చానో అదే ఇంకా అనమాట ఆ రోజు కూడా. ఎందుకంటే మనకి ఇక్కడ ఇడ్లీ దోశ అనేది రావడం చాలా కష్టము. అవి అసలు కష్టం కాదు, అసలు ఉండవు నాకు తెలిసి. ఉన్నా కూడా జస్ట్ బాగా రాళ్ళకు ఉంటాయండి. అంతకు ఇంతకుముందు తినేదాన్ని. సో ఇక్కడికి ఫేస్ వాష్ అంతా కూడా చేసుకుంటున్నాం, ఎందుకంటే మళ్ళీ ఇంకా మొత్తం ఫుల్గా టైర్డ్ అయిపోయాం కదా ఒక నైట్ అంతా కూడా అనేసి ఇంకా రెడీ అవుతున్నాము.
ఇది సెకండ్ ట్రైన్ అనమాట. ఢిల్లీ క్యాంట్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. మళ్ళీ ఇక్కడ నుంచి బటిండా అనమాట. ఇప్పుడు ఇంకా బ్రెడ్ తెచ్చుకునేది ఉంది. ఇక్కడ ఏం టిఫిన్లు కాదు కదా, ఏమి దొరకవు కదండి.
ఏ రావు ఇంకా.
మనలాగా ఇడ్లీ దోశ అవి ఏమి ఉండవు, సమోసా అవే ఉంటాయి. అవి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రాలేదు, ఏడున్నర అయిపోయింది, రాలేదన్నమాట. ఇంకా తెచ్చిన బ్రెడ్ సరిపోయింది అనమాట ఈ రోజుకైతే. ఇట్లా ఇంకా ఇంకా ఎన్ని అవర్స్ ఉంది?
Five hours.
ఇంకొక ఫైవ్ అవర్స్ అండి జర్నీ అయితే చెయ్యాలి. సో మాతో పాటు మీరు కూడా చేస్తూ చూస్తూ ఉండండి అనమాట. వీడియో లైక్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇంత లాంగ్ జర్నీ అంటే కష్టం కాబట్టి ఇయర్లీ వన్ టైం లేదంటే టూ టైమ్స్ వెళ్ళడానికి మాత్రమే ట్రై చేయాలి. ఓకే గైస్, ఇంకా లంచ్కి అయితే ఇంకా చూడాలి మేమని వస్తే. ఎక్కడికి వెళ్తున్నామా? ఇచ్చుడు వీడియో తీస్తున్నాను సార్, వెనక్కి తిప్పేసుకుంటాడు. ఇచ్చు పాపకు ముద్దు పెట్టు. పాప కాసేపే అదంతా.
అది కాసేపు కాదు, ఎక్కువసేపు ఉండదా?
ఫుల్ నిద్రలో చేస్తున్నారు. ఇంతకు
లేదు.
ఫ్రెండ్స్
నెట్ ఒకటి లేదు, ఇంటర్నెట్.
ఇందాకల్లా ఆడికి చూపించిన, నాకు చూపించినవా?
విక్కీకి చూపించలేదంటే అడుగుతుంది. సరే చూపిస్తాను. బక్కగా అయిపోయిండ్రు ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ వెళ్ళాక వీళ్ళు మళ్ళీ
నువ్వు ఎంత వైట్గా అవుతావు మమ్మీ?
నేను ఎక్కడ బయట ఉన్నాను.
అయ్ ఆ ఫోటో తీసినప్పుడు మాత్రం white white white.
Last train ఇదే, ఇంకా స్లీపర్ అండి ఇది, జనరల్ ట్రైన్ అనమాట. ఇది ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్. ఇంకా నైట్కి ఉంది ఏసీ, బట్ అప్పటి వరకు అయితే వెయిట్ చేయలేమనేసి ఇంకా దీనికైతే వెళ్ళిపోతున్నాం గైస్. ఇది ఒక వన్ అవర్ కాబట్టి మెల్లగా వెళ్ళిపోవడమే.
ఇంక ఇది థర్డ్ ట్రైన్, లాస్ట్ ట్రైన్ అండి. బటిండా నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాము. సో మేమైతే స్లీపర్ అనమాట. సో ఎందుకంటే మాకు ఇక్కడ ఇక్కడ నుంచి ఏసీ అనేది దొరకలేదు. నైట్కి ఉంది, నైన్ ఓ క్లాక్ ఉంది. బట్ మళ్ళీ రెండు నుంచి నైన్ వరకు అయితే స్టేషన్లో ఎందుకు ఉండడం అనేసి ఒక వన్ అవర్కే కదా అనేసి ఇంకా వెళ్ళిపోతున్నాము. సో ఇంతకు ముందు ఫస్ట్లో స్టార్టింగ్లో మేము కూడా స్లీపర్లోనే చేసిన రోజులు అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడు కదా ఇంకా ఏసీలు అలా చేస్తున్నాం. బట్ స్లీపర్లో కూడా ఇంతకుముందు జర్నీ చేసాం. ఆ జర్నీ అంతా నాకు ఇప్పుడు మళ్ళీ గుర్తొస్తుంది అనమాట. సో ఇక్కడ వాష్రూమ్స్ అన్నీ ఇంకా స్లీపర్లో చెప్పలేం కదా, మామూలుగా ఉండదు. నార్మల్గా ఏసీలోనే వాష్రూమ్సే చూడలేకపోతున్నాము. ఇదిగోండి బటిండా అనమాట. ఇక్కడ నుంచి మేమైతే మళ్ళీ మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం, మా రూమ్ దగ్గరికి అయితే. లగేజ్ అసలు పెట్టుకోవద్దండి, రియల్గా ఏమీ తెచ్చుకోకూడదు. నాకు అడిగితే నేనైతే అసలు చాలా తెచ్చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మన సైడ్ ఏంటంటే వరి అవుతుంది కదా, ఇక్కడ వీళ్ళకి గోధుమ అనమాట. సో అవుతుంటుంది ఎక్కువగా, మనం ఎక్కువ పంట పండిస్తుంటాం కదా రైస్ కోసం.
అంటే ఫరీద్ కోట, ఫరీద్ కోట క్లారిటీ లేదేమో, రీచ్ అయిపోయాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. మళ్ళీ ఆటోనో ఏదో పట్టుకొని టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుంది. ఇదిగోండి గైస్, ఇప్పుడైతే ఆటో అయితే పిలిపించాము. మొత్తం ఇంకా లగేజ్ అంతా కూడా పైన ఇదిగోండి పెట్టిచ్చేస్తున్నాం అనమాట. ఫైనల్లీ ఫరీద్ కోట్ అయితే రీచ్ అయిపోయాము. రెండు నైట్లు ఒక డే అనమాట. మొత్తం మూడు రోజులు అండి. ఎన్ని గంటలు, నలభై గంటలు అయితే జర్నీ చేసి మేమైతే ఫరీద్ కోట్ అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి అయితే రూమ్కి అయితే వెళ్తాం అనమాట. సో ఇదనమాట ఈ రోజు బ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching my channel. Bye.